రణరంగంగా రామోజీ ఫిలిం సిటీ.
రణరంగంగా
సిపిఎం ఆధ్వర్యంలో గేటును బద్దలు కొట్టిన పేదలు, అడ్డగించిన పోలీసులు, లాఠీచార్జు, అరెస్టులు. దమ్ముంటే రామోజీ యాజమాన్యాన్ని ప్రభుత్వం అరెస్టు చేయాలి. కబ్జా చేసిన భూములను అప్పగించాలి. అక్రమంగా అక్రమంగా ఆక్రమించిన మూడు వందల అరవై ఎకరాల్లో ఎర్ర జెండాలు పాతుతామట.
ఇప్పుడు ఇది రామోజీ ఫిలిం సిటీ అంటే గడుమొకన విజయవాడ తవ్వకుంటుంది. ఇప్పుడు అందులో ఇదివరకు పెద్ద మనిషి వీళ్ళు అయ్యా నాగలి గారి దున్నుతా అన్నాడు కదా కేసీఆర్ సార్, రామోజీ ఫిలిం సిటీ లక్ష నాగలి కట్టి దున్ని అని చెప్పిండు.
మూడు వందల అరవై ఎకరాలు ఉన్నాయట అందులో అక్రమంగా
అబ్బాబ్బాబ్బా, ఆయన వెయ్యి ఎకరాలు ఉన్నది అది. రామోజీ ఫిలిం సిటీలో వెయ్యి ఎకరాలు ఉన్నది. అందులో ఏం తక్కువ మూడు వందల అరవై ఎకరాల దాకా ఈ మొత్తం అక్రమ కట్టడాలు.
ఆక్రమించిన ఆక్రమ ఆక్రమ
అయితే దీనికోసం ఇప్పుడు మన ఎర్రన్నలు ఫైటింగ్ చేస్తుర్రు.
ఫైటింగ్ చేస్తారు.
సిపిఐఎం ఆధ్వర్యంలో గేటును బద్దలు కొట్టిన పేదలు మొత్తం మీద పోయిర్రు, లోపలికి బద్దలు కొట్టుకొని పోయిర్రు.
పోయిర్రు.
చెలో రామోజీ ఫిలిం సిటీ. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
జాన్ వెస్లీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ
జాన్ వెస్లీ సారు ఇండ్ల స్థలాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగుతుందని స్పష్టీకరణ. గీంత చదువుదాము. ప్రభుత్వానికి పోలీసులకు దమ్ముంటే ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టిన రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంపై కేసులు పెట్టాలి. పేదలకు కేటాయించిన భూముల్లోకి వెళ్లకుండా అడ్డంగా గేట్లు పెట్టి రోడ్లు నిర్మాణం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. అక్రమంగా కబ్జా పెట్టిన మూడు వందల అరవై ఎకరాలు ఎర్ర జెండాలు బాత్తాం. పదివేల మందితో ఫిలిం సిటీని ముట్టడిస్తాం. పేదల భూముల్లో గుడిసెలు వేసి తీరుతాం. పేదలకు భూములు దక్కే వరకు పోరాటం. ఏళ్ళు ఏడవైనా ఇదే పోరాటం చేస్తుంటారు, చేస్తారు చేస్తుంటారు.
పేదల కోసమే పోరాడతారు. చేస్తారు,
కానీ మరి ఆఖరికి కొసారి కొసాఖరికి వస్తారు మరి ఎన్నో ఇడగొడుతుంటారు.
ఏనకూడదు
ఆ ఎన్నో మరి ఎటు పోతుందో ఏం కథో తెలియదు. ఇక చేస్తారు, ఏ అందరిని జమ చేస్తారు జమ చేస్తారు ఊ అంటే అంటే ఎంఆర్ఓ ముంగట పది ఏ మంచి ధైర్యంగా వాళ్ళు ఒక్కరిద్దరు ఉన్నారు.
చేస్తారా?
మరి ఆయనతో నిల గట్టిగా నిలబడుతూనే జై అంటూనే ఉంటారు.
గట్టిగా నిలబడి మాట్లాడతారు.
ఒక్కరిద్దరు ఉన్నారు సుధా చాలా గట్టి పోరాటమే చేస్తారు. కోసాఖరికి వస్తారికి మళ్ళీ ఏం చేస్తారో తెలియదు.
చేస్తారు.